నేను తాడపత్రి ప్రాంతం నుంచి ఈ యొక్క సాక్ష్యాన్ని నేను తెలియజేస్తున్నానండి. నా పేరు ఎస్తేర్ రాణి. నేను గత ఒక సంవత్సరం నుంచి నా ఆరోగ్య విషయంలో చాలా ఇబ్బందికరంగా బాధపడేదాన్ని. మరి నా ఆరోగ్య విషయంలో నేను గత 5 నెలల క్రితం చూపించుకున్నప్పుడు నా గర్భసంచికి మరి ఒక చిన్న గడ్డ ఉందని చెప్పారు. నేను జాషువా గారితో ప్రేయర్ చేయించుకున్నాను. ప్రేయర్ చేయించుకున్నప్పుడు అన్ని నార్మల్ రిపోర్ట్స్ వస్తాయని బ్రదర్ గారు చెప్పారండి. మరి నేను గత మే మాసంలో వెళ్ళి మరి ఆర్డిటి హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు నా గర్భసంచిలో 2 ఇంచుల గడ్డ ఉందని చెప్పారండి. మరి అంతేకాకుండా అన్ని రిపోర్ట్లు, బ్లడ్ టెస్ట్లు అన్నీ చేశారు, అన్నీ కూడా నార్మల్ వచ్చాయి. అయితే ఆ గడ్డను కట్ చేసి మరి ఆ ముక్కను కట్ చేసి మరి వాళ్ళు బయాప్సీ చేయాలన్నారు. అదే విధానంగానే మరి నేను ఆ యొక్క టెస్ట్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ మేడం గారు ఈరోజు మరి ఈ యొక్క గడ్డ నేను కట్ చేయలేనండి, మరొక దినాన్న రాండి అన్నారు. మరొక దినానికి నేను ప్రార్థన చేసుకొని మరి దేవుని సన్నిధానంలో ప్రేయర్ చేసుకొని నేను తిరిగి వెళ్ళినప్పుడు దేవుడు అద్భుత రీతిగా మరి నేను ఇక్కడ మరి కుటుంబ సమేతంగా ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఒక అద్భుతమైన దర్శనాన్ని మా దైవ సేవకులకి కనపరిచారు. దేవుడు ఒక హస్తాన్ని పెట్టి నా గర్భాన్ని తాకినట్టుగా దేవుడు చూపించారు. మరుసటి రోజున నేను స్కానింగ్కి వెళ్ళగా మరి నాకు ఎటువంటి ఆ యొక్క గడ్డ గర్భసంచికి నాకున్న గడ్డ కరిగిపోయింది. మరి ఎంతసేపు మరి ఆ యొక్క స్కానింగ్లో వారు చేసిన కట్ చేయాలని, ఆ ముక్కను కట్ చేయాలని చూసినా కూడా వారికి ఎటువంటి విధానంగా కూడా ఆ యొక్క గడ్డ కనిపించకుండా దేవుడు కరిగించేశారు. నిజంగా రోజు తెల్లవారుజామున 3:30 ప్రేయర్కి నేను పాల్గొంటున్నానండి. నిజంగా మీ యొక్క మరి ఒప్పుకోలు ప్రార్థన ద్వారా మరి దేవుడు మా జీవితంలో ఎంతో నన్ను ధైర్యపరుస్తున్నాడు, నన్ను బలపరుస్తున్నాడండి. ఈ కార్యక్రమంలో పాల్గొనుట ద్వారా దేవుడి యొక్క అద్భుతాన్ని నా జీవితంలో జరిగించాడు. దేవుడు మరలా క్యాన్సర్కి సంబంధించి కూడా మరి టెస్ట్ చేయించుకున్నప్పుడు కూడా క్యాన్సర్ టెస్ట్లో కూడా నాకు నార్మల్ రిపోర్ట్స్ వచ్చిందండి. దేవుడు ఈ అద్భుతాన్ని నా జీవితంలో చేసి ఆ గడ్డను మరి ఆపరేషన్ లేకుండా దేవుడు కరిగించేశాడు. అద్భుతం జరిగింది నా జీవితంలో. అద్భుతం నా జీవితంలో ఎప్పుడూ కూడా ఇలాంటి అద్భుతాన్ని నేను చూడలేదు. అద్భుతం చేశాను నా జీవితంలో. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థించిన మరి బ్రదర్ గారికి మరి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.